హాయ్ సార్, నమస్తే అండి. KSR AP Properties అండి. మీరు చూస్తున్న వీడియో మన అమరావతి రాజధానిలో జంగిల్ వర్క్ తర్వాత వర్క్ ఎంతవరకు వచ్చింది, స్టార్ట్ అయిందా లేదా, అసలు ఎలా ఉంది ఏంటి దీని పొజిషన్ అనేది చాలామందికి డౌట్స్ రావచ్చండి. అందుకనే ఈ వీడియో పెట్టడం జరిగింది. ఒకసారి ఈ వీడియో మీరు చూడొచ్చు. ఇంతకుముందు ఇవన్నీ స్పీడ్ యాక్సెస్ రోడ్ అండి, two hundred twenty feet roads అన్నీ పెద్ద పెద్ద రోడ్స్. ఇవన్నీ ఇన్నర్ రింగ్ రోడ్డుకి అవుటర్ రింగ్ రోడ్డుకి కనెక్టివ్ రోడ్స్. అవన్నీ మనకి రాజధాని క్యాపిటల్కి కానీ నేషనల్ హైవేకి, చెన్నై నేషనల్ హైవేకి కానీ ఇవన్నీ కనెక్టివ్ రోడ్స్, చాలా పెద్ద పెద్ద రోడ్స్ అండి. ఇంతకుముందు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. అదే ఫైవ్ ఇయర్స్ డెవలప్మెంట్స్ లేదు కదా, అందుకనే మీకు మళ్ళీ అండర్ వర్క్ నుంచి మొత్తం చేసుకుంటూ వస్తున్నారండి. తర్వాత రాజధాని రైతులకు కూడా ప్లాట్స్ ఇచ్చిన వరకు వాళ్ళు రోడ్స్ అన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు, అవి కూడా ఫామ్ చేస్తున్నారు. ఇది మనకి పెద్ద పరిమి నుంచి తుళ్లూరు వెళ్ళే రూట్లో అండి. ఇవన్నీ మనకి ఇక్కడ చెన్నై నేషనల్ హైవే కూడా వెళ్ళే రూట్స్ ఇవన్నీ. మధ్యలో కనెక్టివ్ కనెక్టివ్ రోడ్స్ ఉన్నాయి. ఆ కనెక్టివ్ రోడ్స్ అన్నీ మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఇది అన్నీ ఇదివరకు స్పీడ్ యాక్సెస్ రోడ్స్ ఇవన్నీ అండి. చాలా ఫాస్ట్గా మొదలు పెట్టారండి వర్క్ అని. బుల్డోజర్స్, పొక్లైన్స్ మొత్తం అన్నీ మీకు ఏరియాలో కనబడుతూ ఉంటాయి. వర్క్ జరుగుతుందండి. తర్వాత మళ్ళీ ఇంకో రెండు కంపెనీలు కూడా వస్తున్నాయండి యాక్చువల్గా ఫ్యూచర్లో ఒక రెండు మూడు నెలల్లో. ఇప్పుడు ఆల్రెడీ మీకు మన తుళ్లూరు వెళ్ళే రూట్లో కూడా ఇదిగోండి మీకు ఎంప్లాయీస్ ఉండడానికి ఇక్కడ షెల్టర్ కూడా కట్టారండి. ఆల్రెడీ ఒక కంపెనీ కూడా వచ్చింది. ఇది క్యాంప్ ఆఫీస్ అండి వాళ్ళకి ఈ వర్క్ చేయడానికి. ఇక్కడ నుంచి మీకు మెటీరియల్ అన్ని సప్లై అవుతూ ఉంటుంది. మెటీరియల్ అన్ని ఇక్కడ నుంచి సప్లై అవుతూ ఉంటుంది. ఇక్కడే గ్రావెల్ తయారవుతూ ఉంటుంది. మనకి రోడ్స్ ఫామ్ చేయడానికి, రోడ్స్ వేయడానికి ఇక్కడ నుంచి మీకు మెటీరియల్ వెళ్తూ ఉంటుంది, ట్రాన్స్పోర్టేషను. అది ఒకసారి గమనించవచ్చు. మీకు ఇక్కడ ఎంప్లాయీస్కి స్టే చేయడానికి మీకు షెడ్లు కూడా కట్టారండి, రూమ్స్ అన్ని కట్టారు. దీని ముందు కూడా మీకు పెద్ద రోడ్స్ ఉన్నాయి, అవి కూడా మొత్తం క్లియర్ చేశారు. వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారండి. ఆల్రెడీ మీకు ఒక టూ మంత్స్లో వేరే కంపెనీ కూడా వస్తాయి. ఇవన్నీ క్యాంప్ ఆఫీస్ అండి. ఇదంతా మనకి తుళ్లూరు దగ్గరలో ఉంటుందండి యాక్చువల్గా ఇది.
తుళ్ళూరుకి దగ్గరలో ఉంటుంది క్యాంప్ ఆఫీసు. ఇక్కడ నుంచి మీకు మన అమరావతి రాజధానికి మన రోడ్స్ కానీ ఎన్ని డెవలప్మెంట్ చేయడానికి మెటీరియల్స్ ఇక్కడి నుంచే వెళ్తాయండి. ఆల్రెడీ చాలా వరకు మీకు కంపెనీలు వచ్చాయి. ఇది క్యాంప్ ఆఫీస్ అండి వాళ్ళకి. ఇక్కడ ఒక టెన్ థౌజండ్ ఎంప్లాయీస్ కూడా వచ్చారు. తర్వాత ఏంటంటే ఎక్కడ వర్క్ అక్కడదేనండి. యాక్చువల్గా ఏంటంటే దేని దానికి సంబంధం ఉండదు. ఏ ఏరియా తగ్గట్టు ఆ ఏరియా వర్క్ జరుగుతూ ఉంటుంది మీకు. ఇది తుళ్ళూరుకి దగ్గరలో అండి ఇది వర్క్ జరిగేది. KSR AP Properties అని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియో చూడొచ్చు. మనకి అమరావతి రాజధానిలో అప్డేట్ వర్క్ జరుగుతున్న వీడియోస్ మీకు లైవ్లో చూపిస్తాను నేను. ఇవన్నీ మధ్యలో మీకు కనెక్టివ్ రోడ్స్ అండి. మనకి రాజధాని హైకోర్టుకి వెళ్ళడానికి, సచివాలయం ఇవన్నీ వెళ్ళడానికి, తర్వాత మీకు చెన్నై నేషనల్ హైవేకి వెళ్ళడానికి, ఇన్నర్ రింగ్ రోడ్డుకి, ఇవన్నీ పెద్ద పెద్ద roads, two hundred twenty five roads connective roads అండి ఇవన్నీ. ఇక్కడ ఒక ఫ్లైఓవర్ కూడా పడుతుందండి యాక్చువల్గా మనకి తుళ్ళూరు తుళ్ళూరు దగ్గర నుంచి. ఇది మనకి రాయపూడి వెలగపూడి వెలగపూడి వెళ్ళే రూట్లో అండి ఇది. ఇది యాక్చువల్ ఇక్కడ చర్చి ఒకటి ఉండేదండి ఈ రోడ్డు స్ట్రైట్గా. ఆ చర్చికి వేరే ప్లేస్ ఒకటి ఇచ్చారు. ఇది వర్క్ జరుగుతుందండి. దీని ముందే మీకు దీనికి ప్యారలల్గా యాక్సెస్ ఉంటుందండి. దీనికి ఆపోజిట్లోనే ఇది స్ట్రైట్ ఇలానే వెళ్తుంది రోడ్డు. మన క్యాపిటల్కి చుట్టుపక్కల ఇవన్నీ కనెక్ట్ కనెక్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాయండి రోడ్స్. ఇది రాయపూడి, వెలగపూడి, వెంకటపాలెం, ఈ వీటి మించి వెళ్ళే రూట్ అండి యాక్సెస్. ఇది స్పీడ్ యాక్సెస్ రోడ్ ఇది. ఇక్కడ ఆల్రెడీ మీకు సిఆర్డి ఆఫీస్ కూడా ఉందండి, ఆల్రెడీ కట్టారు. ఇది ఇక్కడ పెద్ద గోడౌన్స్ కూడా కడుతున్నారు. ఇక్కడ ఒక కంపెనీ కూడా వస్తుంది. అంటే ఇవన్నీ ఏంటంటే క్యాపిటల్ డెవలప్మెంట్కి ఉన్న మెటీరియల్స్ కోసం వాటి కోసం అండి. ఇది సిఆర్డి ఆఫీస్ అండి. ఇది మనం వెంకటపాలెం వెళ్ళడానికి. ఇక్కడ మీకు ఇంతకుముందు ఆల్రెడీ వర్క్ అనేది ఒక ఫైవ్ ఇయర్స్ వరకు ఆగిపోయింది కాబట్టి మళ్ళీ మీకు అండర్ వర్క్ నుంచి చేసుకుంటూ వస్తున్నారండి కింద నుంచి. ఈ పైప్స్ కానీ అవన్నీ చూడొచ్చు మీరు.
సగంలో ఇదివరకు వర్క్ అని ఆగిపోయినాయండి. ఈ వర్షాల కారణంగా కొద్దిగా లేట్ అయింది. ఆల్రెడీ మీకు ఈ వర్క్ అనేది లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఈ పైప్సే వాడతారండి. మనకి ఎంట్రన్స్లో లిఫ్ట్ ఇరిగేషన్ కూడా కట్టారు. రేపొద్దున ఏదన్నా క్యాపిటల్లో వరదలు వచ్చినా ఏం వచ్చినా అనేది బయట వాటర్ వాటర్ని నిల్వ లేకుండా చక్కగా మీకు ఈ డ్రైనేజెస్ కూడా ఉపయోగపడతాయండి. తర్వాత ఇక్కడ మీకు డ్రైనేజ్ పైప్స్ కూడా వేస్తున్నారు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించింది. అది కూడా ఒకసారి మీరు ఎంట్రన్స్లో చూడొచ్చు. మనకి కృష్ణానది కరకట్ట దగ్గరే ఉంటుంది లిఫ్ట్ ఇరిగేషన్, స్టార్టింగ్లో ఉంటుంది. ఈ మొత్తం వర్క్ అంతా మీరు చూడొచ్చు. ఇంతకుముందు సగంలో ఆగిందండి. ఇదిగోండి మీరు కొత్తగా మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎప్పుడైనానండి మనం డెవలప్ చేస్తూ ఉంటే ఇంకా ఏ ఏరియా అయినా కానీ ఏ దేశమైనా కానీ జిల్లా అయినా డెవలప్ అవుతూ ఉంటుందండి. అంతేగాని డెవలప్మెంట్ తగ్గిస్తూ ఉంటే ఏమవుతుందంటే ఇన్వెస్ట్ చేయడానికి మటుకు ఎవరు రారండి. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చినాక ఇన్వెస్ట్మెంట్కి కానీ ఇండస్ట్రీ డెవలప్మెంట్కి కానీ చాలామంది వస్తున్నారండి. అందుకే మన అమరావతి అనేది నెంబర్ వన్గా డెవలప్మెంట్ అవుతుంది. అది ఒకసారి గమనించండి. ఎందుకంటే మనమే ముందు ఆలోచించాలండి. ఎందుకంటే మనమే నెగిటివ్గా ఉంటే మటుకు వేరే వాళ్ళు కూడా వేరేగా ఉంటుంది. అందుకని మనం ముందు ముందుకు రావాలి, పది మందికి చెప్పాలి మన అమరావతి గురించి, డెవలప్మెంట్ గురించి, ఇక్కడ ఉన్న పొజిషన్ గురించి చెప్పాలండి. ఇది మనకి వెస్ట్ బైపాస్ అండి. ఇది west bypass. West bypass already మీకు మన హైదరాబాద్ రూట్లో హైవేలో గొల్లపూడి, వెంకటాయపాలెం, సూర్యపాలెం, వెంకటపాలెం మీదుగా ఇది మందడం కాజాకి వెళ్ళుద్దండి. ఇది కాజా దగ్గరికి హైలా హైలాండ్ కాజా వరకు వెళ్తుంది. ఇది ఇది west bypass already. K S R A P properties అన్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ చూడొచ్చండి. రాజధానిలో డెవలప్మెంట్స్ కూడా చూడొచ్చు. దీని ముందే మనకి వెంకటేశ్వర టెంపుల్ కూడా ఉందండి. ఇది మనకి ఈస్ట్ ఈశాన్యంలో ఉంటుందండి. అది ఒకసారి గమనించండి. Thank you sir.